హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్, సంగారెడ్డి జిల్లా పొట్టిపల్లి గ్రామంలో. ఈరోజు అయితే మా సొంత చేనులో పత్తి తీయడానికి అయితే కర్నూలుకి వెళ్ళి లేబర్ వచ్చారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం పేరు?
శేఖర్ అన్న.
శేఖర్. ఎట్లున్నావు శేఖర్, ఈసారి పత్తులు మంచిగా వస్తున్నాయా?
వస్తలేదన్నా, వర్షాలు పడి ఈసారి కొద్దిగా ఖరాబ్ అయినది.
అవును, వర్షాలు అయితే అప్పుడు విజయవాడలో కొట్టుకుపోయినప్పుడు ఫుల్ వర్షాలు అయితే పడ్డాయి 15.
గడ్డి పడి కొద్దిగా సీదా సీదా ఉన్నది అంతే ఇది.
మరి ఇప్పుడు ఈసారి అయితే ఎట్లా, పోయినసారి కానీ ఏమన్నా మంచిగా ఉందా, ఎట్లా ఉందా అని అంటున్నాం.
పోయినసారి అయితే మంచిగా ఉండనా, ఈసారి లేదు. ఇదిగో చెట్లు ఇట్లా ఇంత ఎత్తున్నాయి, తీయడానికి గడ్డి ఎక్కువ ఉన్నది,
ఆహా, గడ్డి ఎక్కువ అయిందా? ఆహా.
పురుగు ఎక్కువ పడింది.
తీయడానికి కొద్దిగా కష్టం ఉన్నది వర్షాలు పడి.
అదే అదే. ఇప్పుడు మరి ఒక్కొక్కరు ఎంత తీస్తున్నారు, ఎట్లా మీరు ఇప్పుడు వచ్చారు కదా, ఒక రోజుకు ఎంత తీస్తారు మీరు?
జత మీద కింటం 10,
తీస్తున్నామన్నా జత మీద కింటం 10, కింటి 20
మ్హూ. అంటే ఒక్కొక్క ఫ్యామిలీ కలిసి క్వింటల్న్నర అట్లా.
అట్లా తీస్తున్నాం.
ఒక్కళ్ళైతే?
ఒకరైతే 50, 60 అంటే మినిమం అని అంతే.
50, 60.
మ్హూ.
మా దాంట్లో ముసలమ్మ ఉందన్న, ఇప్పటికైనా కూడా 50 తీస్తుంది ఆ అమ్మాయి.
ఆహా, ముసలామైనా కానీ గట్టిగా ఉన్నది అన్నమాట.
గట్టిగా ఉంది ఆ అమ్మాయి, అంటే పీస్ ఎక్కువ,
గట్టిగా ఉన్నదా మన
ఆ.
సంపాదన ఎక్కువ అన్న,
అదే అదే అదే.
డబ్బు పిచ్చి ఎక్కువ.
కానీ
డబ్బు పిచ్చి ఎక్కువ ఆ అమ్మకి.
చెట్టు అందు శ్యామ
పొద్దున ఎన్ని గంటలకు వస్తారు చేనులకు మీరు?
పొద్దునకు 6:30కి
పొద్దున్నే
అదే 6, 6:30కి ఈ టైంలోనే వస్తారు అన్నమాట.
5:30కి అట్లా వస్తాం. ఈ టైంలో వస్తున్నాం.
ఈ టైంలో నుంచి రాత్రి 7 గంటల దాకా వస్తారు, 6:30 7 గంటల వరకు. ఆహా, అదే.
అన్నం తిన్నప్పుడు 9 అవుతుంది.
ఆ ముసలామ మాత్రం ఒకతే ఉన్నది కానీ 50 కిలోలు తీస్తుందా?
50 పైన
ఒకటే ఉన్నదామా 50
50 కిలోలు తీస్తుంది,
మీరు నలుగురున్నా క్వింటల్న్నరనే
తీస్తున్నది,
కింటన్.
తీస్తారు.
తీస్తున్నాం,
కింటన్నర తీస్తున్నా,
ఆమె ఒకతున్నా కానీ 50 తీస్తున్నది.
50 తీస్తున్నది.
50 తీస్తుంది. ఆ అమ్మాయికి ఎక్కువ డబ్బు పిచ్చి, అన్నం సరిగ్గా అన్నం కానీ తింది, గట్టిగా ఉంది.
ఆహా, అదే అదే. గట్టిగా ఉన్నది అన్నమాట. అంటే అప్పుడు తిన్న తిండి ఆమె గట్టిగా ఉన్నది. ఇప్పుడు మనం తినే తిండి అంతా మసాలా తిండి అట్లా.
తిండి బాగుంది.
కొడుకులు ఇద్దరు ఉన్నారు, ఇంటికాడే పెట్టేసింది.
అదే అదే. సరే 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 సరే, చాలా జాగ్రత్తగా తీయండి.
మా వాళ్ళు కూడా చెప్తున్నారన్నా ఇక్కడ.
జర గడ్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి జర చూసుకుంటూ తీయండి.
సరే సరేలేనా,
మీరు మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, మంచిగా తీసుకోండి.
సరేలే.
అట్లా. జై జవాన్ జై కిసాన్. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.
జై దేశం బాగుంటుంది,
వీళ్ళు అంత దూరం నుంచి వచ్చి కర్నూలుకి వెళ్ళి ఇక్కడ పత్తి ఊర్లోనే ఉండి గుడిసెలు వేసుకొని ఉండి మరీ ఒక నెల రోజులు అందరి దగ్గర ఎంతమంది అయితే మూటాకుంటారో అంతమంది దగ్గర పత్తి తీసి మళ్ళీ పోయేటప్పుడు వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్తారు. ప్రతి సంవత్సరం వీళ్ళు ఇట్లనే రావాలని, వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటూ జై జవాన్ జై కిసాన్.
జై కిషన్, దేశం బాగుంటుంది.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.
దేశంలో.